సీతారామపురం మండలం అయ్యవారిపల్లి ఎస్సీ కాలనీలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఫజీహా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ కుల వివక్ష, అంటరానితనం, హక్కులకు భంగం కలిగించడం తదితర అంశాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రతి నెల చివరి రోజున పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామంలో తాగునీటి సమస్య అధికంగా ఉందని ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించాలన్నారు. అలాగే గత కొన్నేళ్లుగా ప్రభుత్వం తమకిచ్చిన డి ఫారం పట్టా భూములలో పేర్లు మారి ఉన్నాయని అధికారులు పరిశీలించి సమస్యను పరిష్కరించాలన్నారు. అంగన్వాడీ కేంద్రానికి ప్రహరీ నిర్మించాలని, శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని గ్రామస్తులు తహసీల్దార్కు విన్నవించారు. ఈ కార్యక్రమంలో R I Sandani, V R O Vijayarao, warden Gayatri, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చే వాళ్ళ కాడికి పోయి మేడం వాళ్ళకి చెప్తుంది, రాసుకుంటుంది. కానీ నువ్వు పోయి ఒత్తిడి తీసుకోవాలి కదా, ఊరికి రాసుకుంటే చెప్తుంది మేడము కాదనలా. అవి పాత మా మామూలుగా ఇప్పుడు నేను చెప్పేదంతా సీజీఎఫ్ఎస్ ల్యాండ్స్, అది ఒకటే ఒకటే లెక్క. ఇప్పుడు ఇల్లు చెప్పేది ఏదన్నా ఖాళీ ఉన్నా పర్వాలేదు, కింద కింద ఆ కింద అట్లా ఏదన్నా అవకాశం ఉంటే చూడండి. అది లేదు అది చెప్పాను కదా.
నీళ్ళు యువతల వాళ్ళకి రాకపోతే ఇటు కలెక్షన్ ఇచ్చారు.
అది సర్పంచ్ గారు అడగండి, నేను రికార్డ్ అడిగాను తెలియదు నాకు, రికార్డ్ అడిగా తెలియదు. అంటే భూమి లేనటువంటి వాళ్ళు, ల్యాండ్లెస్ వాళ్ళకి
అది గవర్నమెంట్ స్కీమ్, అది గవర్నమెంట్ తీసుకొస్తే
అంతేలే, స్కీమ్ తీసుకురావాలి, తీసుకురాని చేయలేము.
కమిటీ అప్రూవ్ చేసిన
అవునవునులే, నియోజకవర్గంలో ఉండేటట్టు.
ఎప్పటి నుంచో అడుగుతున్నాము, ఒక ఈ ఊర్లో ఒక ట్యాంక్ అవసరము మాకు.
కట్టిస్తే ఊరు మొత్తం సమస్య తీరిపోతుంది.
సమస్య నీళ్ళ
ఇప్పుడు ఏమంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు దాన్ని మళ్ళీ అసైన్మెంట్ కింద మార్చారు కదా, అప్పుడు రెండు ముక్కలు లేవు, ఒక ముక్క ఒకే నెంబర్ కింద ఇచ్చేసారు. డెబ్బై కాదు, ఎకరా దగ్గర దగ్గర ఎకరా ఎకరానే లేవు, ఒక ఐదు సెంట్లు అటు ఇటు.
ఎకరా కానీ ఒకరికి పట్టా ఇచ్చారు.
ఒక్కొక్క నెంబర్
భూమి అయితే ఉంది కానీ వాటికి దరఖాస్తు పట్టాలు ఇవ్వాలా, అంతేనా?
పట్టాలు కాదు, పట్టాలు కూడా ఇచ్చారు వాళ్ళకి రాజశేఖర రెడ్డి పీరియడ్లో.
ఓ ఇచ్చిన భూమి ఒక చోట, ల్యాండ్ మీద ఒక చోట.
సరే మేడం, విలేజ్ గురించి ఎవరికన్నా బాగా ఐడియా ఉన్న వాళ్ళు మాత్రం
అది సబ్ డివిజన్ అయిందా లేదా ఆ నెంబర్ చెక్ చేయాలి మనం. సబ్ డివిజన్ చేసి ఇచ్చారా లేదా చేయాలా?
అది వీళ్ళు పెట్టే దాంట్లో జెరాక్స్ తీసి పెడితే మీకు వాళ్ళు ఇచ్చిన పాస్బుక్ ఉంటుంది కదా మేడం, మామూలు అంగన్వాడి.
మీరు చెప్పినారా మీ
అదే
చాలాసార్లు మా డిపార్ట్మెంట్ కూడా ఇచ్చాం మేడం, అర్జీలు ఇచ్చాం, ఫోటోలు.
పిల్లలు ఈ నెంబర్లు మార్చాలి కదా, భూమి ఆడ ఎక్కడ
అయిపోయింది.
రేషన్ కార్డుకి పోతే కార్డు కార్డు మారవాలి, రేషన్.
ఇంతమంది విలేజ్లో ఇంతమంది
ఉంటే గవర్నమెంట్ భూమి
వాళ్ళ కూలికి ఏదైనా ఉండదు కదా, ఇంకా ఇచ్చేవాళ్ళు ఉండదు.
మన పైనుంచి అడుగుతారు ఎంత భూమి ఉంది చూసి చెప్పండి అని చెప్పి.
ముప్పై ఏళ్ళు ఫారం పెడతారు, అర్జీలు ఇస్తాం. ఏడు నుంచి అక్కడ పోతే ఈ మండలంలో అక్కడనే చించాడు వాళ్ళు నచ్చిన వాళ్ళకి పెట్టుకుంటారు. ఈ ఎంఆర్ఓ పోద్ది, ఈ తహసీల్దార్ పోద్ది, మళ్ళీ ఇంకొకరు వస్తారు. ఇదే మీటింగులు.
మారుద్ది మేడం. చాలా సార్లు అర్జీలు ఇచ్చిన మా డిపార్ట్మెంట్ కూడా తెలిపాము. ఇంతవరకు దానికి ఎలాంటి రిపోర్ట్లు వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్తున్నారు కానీ.
ఊరు ముదాం సార్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.